అయోధ్య రామ మందిరం నిర్మాణము మరియు ప్రతిష్ట గురించి ప్రముఖ ఆధ్యాత్మిక సిద్ధాంతి జందాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి ప్రజల అనుమానాల గురించి, అపోహల గురించి నివృత్తి చేసేందుకు లైవ్లో ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చి ఆధ్యాత్మికత గురించి, దేవాలయాల గురించి ధర్మ సందేశాలు తెలియపరిచారు.
మరి భారతీయుల ఎప్పటి నుంచో స్వప్నం సాకారం అవుతున్నటువంటి శుభతరుణం అయోధ్యలో రామజన్మభూమిలో బాలరాముని యొక్క ప్రతిష్ఠ జరుగుతోంది. అయితే ఈ ప్రతిష్ఠ గురించి ఇప్పుడు మీకున్నటువంటి సందేహం ఏంటి మీరు అడిగింది?
ఈ నెల 22వ తారీఖు డేట్ ఇచ్చారు ప్రతిష్టకి, అది అనుకూలమా కాదా?
ప్రతిష్ఠ అంటే పుష్యమాసంలో జరుగుతుంది అనేది మీకు అనుమానం అంతే కదా?
అవునవును, పుష్యమాసం ముహూర్తం పనికొచ్చిద్దా లేదా?
ఈ మీడియా ఛానల్ ద్వారా ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ముహూర్త భాగం అనేటువంటిది చాలా లోతైనటువంటి అంశం. పంచాంగ రీతులు అనేటువంటివి వివిధ రకాలుగా ఉంటాయి. ఉదాహరణ కనుక తీసుకుంటే భారతదేశంలో హిమాలయాల నుంచి వింధ్య పర్వతాల వరకు కూడా బారహత్పశ్యమానం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అంటే అక్కడ గురువుని ప్రధానంగా చేసుకొని పంచాంగం రాయడం అనేటువంటిది జరుగుతుంది. రెండవది, వింధ్య పర్వతాల నుంచి శేషాచలం వరకు కూడా మనకి చాంద్రమానం నడుస్తుంది. చాంద్రమానంలో చంద్రుడి యొక్క గమనాన్ని అనుసరించి పంచాంగం లిఖించడం అనేటువంటి జరుగుతుంది. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు మనకి చాంద్రమానంలో మనం వర్జం, దుర్ముహూర్తం ఈ రెండే పాటిస్తాం. అంటే వారాన్ని అనుసరించి దుర్ముహూర్తం, నక్షత్రాన్ని అనుసరించి వర్జం అనేటువంటిది ఆపాదించబడుతుంది. అదేవిధంగా శేషాచలం నుంచి సేతు పర్యంతం, అంటే లంక వరకు కూడా ఉన్నటువంటి సేతు వరకు కూడా, అంటే కర్ణాటక కొంత భాగం, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా సౌరమానం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. ఈ సౌరమానంలో యమగండం, గుళిక, రాహుకాలం ఇట్లాంటివి పాటిస్తూ ఉంటాం. అంటే పంచాంగం రాసేటువంటి విధానంలోనే ఈ మానాబ్ద ఫలితాలను అనుసరించి పంచాంగం లిఖించబడుతుంది. అయితే ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలో ఉన్నటువంటి పంచాంగాలను అనుసరించి ఇప్పుడు మనకి పుష్యమాసం నడుస్తుంది కాబట్టి, శూన్యమాసం కాబట్టి ఈ ముహూర్తాలు అవి ఎట్లా పెడతారనేటువంటి సందేహం చాలామందికి వస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రతిష్టకి నిర్ణయించినటువంటి ముహూర్తం అనేది మనకి చాంద్రమానాన్ని అనుసరించి చేసిన నిర్ణయం కాదు. ఎందుకంటే అక్కడ బారహస్యమానంలో బృహస్పతి ప్రధానంగా వేసినటువంటి గణితాన్ని అనుసరించి నడుస్తుంది. ఇంకొక విషయం కూడా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, మనకన్నా కూడా మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల కన్నా కూడా అయోధ్య కాలగమనంలో 12 సంవత్సరాల 15 రోజులు ముందు ఉంటుంది. సో దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి. అంటే కాలగమనంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం మనం శోభకృతనామ సంవత్సరంలో ఉన్నాం. అదే ఇప్పుడు అయోధ్యలో ఇప్పుడు పింగళనామ సంవత్సరం నడుస్తుంది. అంటే ఇక్కడ మీకు అర్థమై ఉండాలి, పంచాంగ రీతిలోనే భేదం ఉంది. సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి